అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రముఖ సినిమా నటి దివంగత జమున గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. జమున నటి. జమున పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు ముప్పైవ తేదీన జన్మించారు. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున ఆమె మరణించారు. తెలుగు సినిమా రంగానికి చెందిన ప్రముఖ కథానాయకి. ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావులతో చాలా సినిమాల్లో నటించారు. జననం ఆగస్టు ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఆరు. అసలు పేరు జానాబాయి. జన్మించిన ప్రదేశము హంపి, కర్ణాటక. మరణం రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడు. అప్పటికి ఆమె వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలు. మరణించిన ప్రదేశము హైదరాబాద్. నివాస ప్రాంతము హైదరాబాద్. ఇతర పేర్లు జమున రమణారావు. వృత్తి సినీ నటి. మతం హిందూ. భర్త రమణారావు గారు. పిల్లలు వంశీ జూలూరి, స్రవంతిరావు కుమార్తె. తల్లిదండ్రులు నెప్పణి శ్రీనివాసరావు, కౌసల్యాదేవి. వృత్తి ఔన్నత్యం. జమున చిన్నతనం నుండే నాటకాలలో నటించేవారు. జమున తల్లి ఆమెకు శాస్త్రీయ సంగీతం, హార్మోనియంలలో శిక్షణ ఇప్పించారు. మా భూమి నాటకంలో జమున ఒక పాత్ర పోషించగా ఆమె అభినయం నచ్చి ఆమెకు పుట్టిల్లు పంతొమ్మిది వందల యాభై మూడులో నటిగా అవకాశం ఇచ్చారు. ఆ సినిమాతో సినిమాల్లోకి తెరంగేట్రం చేశారు ఆమె. తెలుగు, దక్షిణ భారత భాషల్లో కలిపి ఆమె నూట తొంభై ఎనిమిది సినిమాలు చేశారు. పలు హిందీ సినిమాలలో కూడా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆమె హిందీలో చేసిన మిలన్ సినిమా, పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన మూగ మనసులు సినిమాలకు గాను ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు లభించింది. తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే సంస్థ నెలకొల్పి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఆమె.
పంతొమ్మిది వందల ఎనభైలలో కాంగ్రెస్ పార్టీలో చేరి రాజమండ్రి నియోజక నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లోక్సభకు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తరువాత రాజకీయాల నుండి తప్పుకున్న పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇంతవరకు హీరోయిన్గా కొనసాగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే అందులో కేవలం కొంతమంది మాత్రమే తమ నటనా ప్రతిభతో ఇండస్ట్రీలో స్వేచ్ఛ స్వేచ్ఛకుల్లో ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. అటువంటి వాళ్ళలో జమున ఒకరు. నిజానికి ఈమె మాతృభాష తెలుగు కాకపోయినా తెలుగు చిత్ర పరిశ్రమలో అరుదైన కథానాయికగా పేరుగాంచారు. కర్ణాటక రాష్ట్రంలోని హంపీలో జమున పుట్టిందే అయితే కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్కు తరలి రావడంతో ఆమె బాల్యం అంతా గుంటూరు జిల్లా దుగ్గిరాలలో గడిచింది. జమున అసలు పేరు జానాబాయ్. ఏదైనా నది పేరు ఉండాలని జ్యోతిష్యులు చెప్పడంతో ఆమె పేరును జమునగా మార్చారు. జమున స్కూలులో చదివే రోజుల్లో నాటకాల వైపు ఆకర్షితురాలైంది. వ్యక్తిగత జీవితం. పంతొమ్మిది వందల అరవై ఐదులో జూలూరి రమణారావును వివాహం చేసుకున్నారు జమున. ఆయన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జువాలజీ ప్రొఫెసర్గా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిలో గుండెపోటుతో మరణించారు. ఆయన వారి కుమారుడు వంశీకృష్ణ, కూతురు స్రవంతి ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. అవార్డులు: పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు మిలన్, పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు మూగ మనసులు, రెండు వేల ఎనిమిదిలో ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో జరిగిన సాక్షి మీడియా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో జీవిత సాఫల్య పురస్కారం అందుకున్నారు. పాక్షిక సినిమా జాబితా. తెలుగు: పుట్టిల్లు పంతొమ్మిది వందల యాభై మూడు సుశీల, అంతా మనవాళ్లే పంతొమ్మిది వందల యాభై నాలుగు గిరిజ, ఇద్దరు పెళ్ళాలు పంతొమ్మిది వందల యాభై నాలుగు కన్నమ్మ, నిరుపేదలు పంతొమ్మిది వందల యాభై నాలుగు కమల, బంగారు పాప పంతొమ్మిది వందల యాభై నాలుగు శాంత, వద్దంటే డబ్బు పంతొమ్మిది వందల యాభై నాలుగు రేఖ, వదినగారి గాజులు పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రభ, దొంగరాముడు పంతొమ్మిది వందల యాభై ఐదు లక్ష్మి, సంతోషం పంతొమ్మిది వందల యాభై ఐదు సరస, మిస్సమ్మ పంతొమ్మిది వందల యాభై ఐదు సీత, చింతామణి పంతొమ్మిది వందల యాభై ఆరు రాధ, చిరంజీవులు పంతొమ్మిది వందల యాభై ఆరు రాధ, తెనాలి రామకృష్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు కమల, నాగుల చవితి పంతొమ్మిది వందల యాభై ఆరు విపుల, ముద్దుబిడ్డ పంతొమ్మిది వందల యాభై ఆరు రాధ, భాగ్యరేఖ పంతొమ్మిది వందల యాభై ఏడు లక్ష్మి, దొంగల్లో దొర పంతొమ్మిది వందల యాభై ఏడు ఇందిర, వినాయక చవితి పంతొమ్మిది వందల యాభై ఏడు సత్యభామ, వీర కంకణం పంతొమ్మిది వందల యాభై ఏడు పార్వతి, సతీ అనసూయ పంతొమ్మిది వందల యాభై ఏడు నర్మద, పెళ్లినాటి ప్రమాణాలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రుక్మిణి, బొమ్మల పెళ్లి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సరోజ, భూ కైలాస్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మండోదరి, శ్రీకృష్ణ మాయ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మాయ, అప్పుచేసి పప్పుకూడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది లీల, ఇల్లరికం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రాధ, వచ్చిన కోడలు నచ్చింది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది చంద్ర, సిపాయి కూతురు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పన్న, అన్నపూర్ణ పంతొమ్మిది వందల అరవై అన్నపూర్ణ, జలసరాయుడు పంతొమ్మిది వందల అరవై లీల, ధర్మమే జయం పంతొమ్మిది వందల అరవై కమల, భక్త రఘునాథ్ పంతొమ్మిది వందల అరవై అన్నపూర్ణ, రేణుకాదేవి మహాత్యం పంతొమ్మిది వందల అరవై అతిథి పాత్ర, అమూల్య కానుక పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఉషా పరిణయం పంతొమ్మిది వందల అరవై ఒకటి ఉషా, కృష్ణ ప్రేమ పంతొమ్మిది వందల అరవై ఒకటి చంద్రావళి, పెళ్ళికాని పిల్లలు పంతొమ్మిది వందల అరవై ఒకటి రాధ, అప్పగింతలు పంతొమ్మిది వందల అరవై రెండు లక్ష్మి, ఖడ్గవీరుడు పంతొమ్మిది వందల అరవై రెండు రత్న, గుండమ్మ కథ పంతొమ్మిది వందల అరవై రెండు సరోజ, గులేబకావళి కథ పంతొమ్మిది వందల అరవై రెండు యుక్తమతి, పదండి ముందుకు పంతొమ్మిది వందల అరవై రెండు సరళ, పెళ్లి తాంబూలం పంతొమ్మిది వందల అరవై రెండు సీత, మోహిని రుక్మాంగద పంతొమ్మిది వందల అరవై రెండు మోహిని, ఈడు జోడు పంతొమ్మిది వందల అరవై మూడు శాంతి, తోబుట్టువులు పంతొమ్మిది వందల అరవై మూడు రజని, మంచి రోజులు వస్తాయి పంతొమ్మిది వందల అరవై మూడు జానకి, పూజాఫలం పంతొమ్మిది వందల అరవై నాలుగు వాసంతి, బొబ్బిలి యుద్ధం పంతొమ్మిది వందల అరవై నాలుగు సుభద్ర, మంచి మనిషి పంతొమ్మిది వందల అరవై నాలుగు సుశీల, మురళీకృష్ణ పంతొమ్మిది వందల అరవై నాలుగు మురళి, మూగ మనసులు పంతొమ్మిది వందల అరవై నాలుగు గౌరి, రాముడు భీముడు పంతొమ్మిది వందల అరవై నాలుగు లీల, కీలుబొమ్మలు పంతొమ్మిది వందల అరవై ఐదు జానకి, తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు రాధ, దేవత పంతొమ్మిది వందల అరవై ఐదు అతిథి పాత్ర, దొరికితే దొంగలు పంతొమ్మిది వందల అరవై ఐదు మాధవి, నాది ఆడజన్మే పంతొమ్మిది వందల అరవై ఐదు మాలతి, మంగమ్మ శపథం పంతొమ్మిది వందల అరవై ఐదు మంగమ్మ, సిఐడి పంతొమ్మిది వందల అరవై ఐదు వసంత, అడుగుజాడలు పంతొమ్మిది వందల అరవై ఆరు పార్వతి, పల్నాటి యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఆరు మాంచాల, లేత మనసులు పంతొమ్మిది వందల అరవై ఆరు సత్యభామ, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ పంతొమ్మిది వందల అరవై ఆరు సుజాత, శ్రీకృష్ణ తులాభారం పంతొమ్మిది వందల అరవై ఆరు సత్యభామ, సంగీత లక్ష్మి పంతొమ్మిది వందల అరవై ఆరు రాధ, ఉపాయంలో అపాయం పంతొమ్మిది వందల అరవై ఏడు అతిథి నటి, చదరంగం పంతొమ్మిది వందల అరవై ఏడు సీత, పూలరంగడు పంతొమ్మిది వందల అరవై ఏడు వెంకటలక్ష్మి, సతీ సుమతి పంతొమ్మిది వందల అరవై ఏడు అతిథి నటి.
అమాయకుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రాణి, ఉండమ్మ బొట్టు పెడతా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లక్ష్మి, చల్లని నీడ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సుశీల, చిన్నారి పాపలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గరిక, పాల మనసులు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఇందిర, పెళ్లి రోజు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మాధవి గౌరి ద్విపాత్ర, బంగారు సంకెళ్ళు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తులసి రోహిణి ద్విపాత్ర, రాము పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లక్ష్మి, సతీ అరుంధతి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరుంధతి, ఏకవీర పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మీనాక్షి, బందిపోటు దొంగలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇందిర, ముహూర్త బలం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రాధ, మూగనోము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గౌరి, ఆడజన్మ పంతొమ్మిది వందల డెబ్బై దేవకి, మరో ప్రపంచం పంతొమ్మిది వందల డెబ్బై భరతమాత, తహసీల్దార్ గారి అబ్బాయి సారీ తహసీల్దార్ గారి అమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మధుమతి, పవిత్ర హృదయాలు సుశీల, బంగారు తల్లి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అన్నపూర్ణ, మట్టిలో మాణిక్యం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లక్ష్మి, మనసు మాంగళ్యం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మంజుల, రామాలయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జానకి, శ్రీకృష్ణ విజయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సత్యభామ, శ్రీమంతుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రాధ, సతీ అనసూయ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అనసూయ, అత్తను దిద్దిన కోడలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు వాసంతి, కలెక్టర్ జానకి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జానకి, పండంటి కాపురం పంతొమ్మిది వందల డెబ్బై రెండు మాలినీదేవి, మా ఇంటి కోడలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సీత, మేనకోడలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సుశీల, వింత దంపతులు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సుశీల, సంపూర్ణ రామాయణం పంతొమ్మిది వందల డెబ్బై రెండు కైకేయి, ఇంటి దొంగలు పంతొమ్మిది వందల డెబ్బై మూడు విజయ, డబ్బుకు లోకం దాసోహం పంతొమ్మిది వందల డెబ్బై మూడు అరుణ, దేవుడు చేసిన మనుషులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు అతిథి పాత్ర, ధనమా దైవమ్మ పంతొమ్మిది వందల డెబ్బై మూడు జానకి, నిండు కుటుంబం పంతొమ్మిది వందల డెబ్బై మూడు మోహిని, పసి హృదయాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడు శారద, బంగారు మనసులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు శోభ, మమత పంతొమ్మిది వందల డెబ్బై మూడు జ్యోతి, మేము మనుషులమే పంతొమ్మిది వందల డెబ్బై మూడు కుప్పి, స్నేహబంధం పంతొమ్మిది వందల డెబ్బై మూడు గౌరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు గౌరి, దీక్ష పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు రాణి, దీర్ఘ సుమంగళి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పెద్దలు మారాలి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు భూమి కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మనుషులు మట్టి బొమ్మలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సరస్వతి, పరివర్తన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు భారతి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు భారతి, మొగుడా పెళ్ళామా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఉమ, యశోద కృష్ణ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు యశోద, సంసారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు లలిత, మంచి రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కురుక్షేత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కటకటాల రుద్రయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చిరంజీవి రాంబాబు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సతీ సావిత్రి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రాజపుత్ర రహస్యం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది శ్రీరామ పట్టాభిషేకం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బంగారు కొడుకు పంతొమ్మిది వందల ఎనభై రెండు జలసరాయుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, రాజకీయ చదరంగం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, అన్నపూర్ణమ్మ గారి మనవడు రెండు వేల ఇరవై ఒకటి. జమున గారు పంతొమ్మిది వందల అరవై రెండులో నటించిన సూపర్ హిట్ సినిమా గుండమ్మ కథ కథ తెలుసుకుందాము. గుండమ్మ కథ కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల అరవై రెండులో విజయవాహిని సంస్థ నిర్మించిన చిత్రం ఇది. ఇందులో సూర్యకాంతం, ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు, సావిత్రి, జమున ప్రధాన పాత్రలు పోషించారు. చక్రపాణి, డివి నరసరాజు ఈ చిత్రానికి రచయితలు. ఈ చిత్రంలో పాటలన్నీ పింగళి రాయగా ఘంటసాల సంగీతాన్ని అందించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కన్నడంలో విఠలాచార్య తీసిన మణే తుంబిద హోణ్ణు అనే చిత్రానికి ఇది పునర్నిర్మాణం. కథలో షేక్స్పియర్ రాసిన the taming of the shrew అనే నాటకంలోని కొన్ని పాత్రల చిత్రణను వాడుకుంటూ తెలుగు సాంప్రదాయం ప్రకారం కొన్ని మార్పులు చేశారు. అప్పటిదాకా పౌరాణిక చిత్రాలకే దర్శకత్వం వహించిన కామేశ్వరరావు ఈ సినిమాతో మొదటిసారిగా సాంఘిక చిత్రాన్ని తీశారు. అప్పట్లో ఇది అగ్రశ్రేణి నటులతో నిర్మించిన మల్టీ స్టారర్. కానీ గుండమ్మ కథ అని సూర్యకాంతం పాత్ర పేరు మీద సినిమా పేరు పెట్టడమే గొప్ప వైవిధ్యం అని విశ్లేషకులు ప్రస్తావిస్తారు. హాస్యం, సంగీతం ఈ చిత్రానికి విజయాన్ని సమకూర్చాయి. మరి ఈ సినిమా దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు గారు, రచన చక్రపాణి, స్క్రీన్ ప్లే డివి నరసరాజు, మాటలు పింగళి నాగేంద్రరావు, పాటలు, నిర్మాత బి నాగిరెడ్డి, చక్రపాణి, తారాగణం నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, జమున, ఎస్వి రంగారావు, సూర్యకాంతం. ఛాయాగ్రహణం మార్కస్ బార్ట్లీ, సంగీతం ఘంటసాల, నిర్మాణ సంస్థ విజయ ప్రొడక్షన్స్. విడుదల తేదీ జూన్ ఏడు పంతొమ్మిది వందల అరవై రెండు. భాష తెలుగు. ఇతివృత్తం: గుండమ్మ సూర్యకాంతం భర్త చనిపోయిన ఇల్లాలు. ఆమెకు గయ్యాళిగా ఊళ్ళో పేరుంది. ఆమె సవతి కూతురు లక్ష్మి సావిత్రి, సొంత కూతురు సరోజ జమున, కొడుకు హరనాథ్ ఉంటారు. ఇంటి చాకరీ మొత్తం లక్ష్మి మీద పడితే సరోజ మాత్రం ఏ పని పాటలు రాకుండా పెంకిగా తయారవుతుంది. లక్ష్మికి ఎవరైనా వెనుక ముందు లేని పనివాడికి ఇచ్చి చేసి ఇంట్లో శాశ్వతంగా ఇద్దరిని పనివాళ్ళలా ఉంచాలని సరోజకు బాగా డబ్బున్న చదువుకున్న వ్యక్తినిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకోవాలని గుండమ్మ ఆలోచన. సరోజకు గుండమ్మ పెళ్లి చేయాలని ప్రయత్నించినప్పుడల్లా ఆమె తమ్ముడు వరసయ్యే గంటయ్య రమణారెడ్డి పెళ్లి చెడగొడుతూ ఉంటాడు. ఎలాగైనా హత్య చేసి జైల్లో ఉన్న తన కొడుకు రాజనాల విడుదలయ్యాక అతనికి ఇచ్చి చేయాలని అతని పథకం. పెళ్లిళ్ళ పేరయ్య ద్వారా ఒక జమీందారు రాంభద్రయ్య, ఎస్వి రంగారావు ఇద్దరు కొడుకులకు గుండమ్మ ఇద్దరు కూతుళ్ళని ఇచ్చి పెళ్లి చేయవచ్చునన్న సంబంధం వస్తుంది.
రామభద్రయ్య చనిపోయిన తన స్నేహితుడి కుటుంబమేనని తెలియడంతో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చి ఆ ఇంటి పరిస్థితి అర్థం చేసుకుంటాడు. లక్ష్మిని పెద్ద కొడుక్కి చేసుకోవాలంటే గుండమ్మ ఒప్పుకోదని, మరోవైపు సరోజుకున్న పెంకితనం, బద్ధకం, తల్లి పెంపకం లోపం వల్ల వచ్చినవేనని, పిల్ల మాత్రం మంచిదేనని అంచనా వేస్తారు. ఇలా ఇద్దరు తన కొడుకులకు సరిపోయే పెళ్లి కూతుర్లే అయినా గుండమ్మ, గంటయ్య ఈ పెళ్ళిళ్ళు పడనివ్వరన్న ఆలోచనతో తన కొడుకులు ఆంజనేయ ప్రసాద్, ఎన్టీ రామారావు, రాజా అక్కినేని నాగేశ్వరరావులను పిలిచి పరిస్థితులు వివరిస్తాడు. పథకం ప్రకారం పెద్ద కొడుకు ఆంజనేయ ప్రసాద్ అంజిగా గంటయ్య ద్వారా గుండమ్మ ఇంట్లో పనివాడిగా చేరి లక్ష్మిని మంచి మనసున్నవాడిగా ఆకర్షిస్తాడు. గుండమ్మకు కొడుకు హరనాథ్ ప్రేమిస్తున్న అమ్మాయి ఎల్ విజయలక్ష్మికి అన్నయ్యగా రాజు అన్నయ్యగా రాజా ప్రవేశించి సరోజను ఆకట్టుకుంటాడు. సరోజ మంకుపట్టు పట్టుకుతోడు అతను ఆస్తిపరుడేనని, రామభద్రయ్య కొడుకని అంజీ ద్వారా తెలియడంతో గుండమ్మ పెళ్లికి అంగీకరిస్తుంది. కానీ ఆమె కన్నా పెద్దదైన గుండమ్మ లక్ష్మి పెళ్లి సంగతి ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది. అదే సమయానికి అంజీ తనకు పెళ్లి చేయకపోతే పని చేయనని మొండికేసి తనకు లక్ష్మినిచ్చి పెళ్లి చేయమని అంజీ ఇచ్చిన సలహా నచ్చి అంజికి తన సవతి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసేస్తుంది. అలానే తన స్వంత కూతుర్ని రాజాకు ఇచ్చి చేస్తుంది. రాజా తాను దుర్వ్యసనాలకు బానిసనని, దొంగనని, ఆస్తిపాస్తులు లేనివాడినని కొత్త నాటకం మొదలు పెడతారు. ఇంతలో రాజా తప్పతాగి అల్లరి చేస్తుంటే అదుపు చేయబోగా సరోజ గుండమ్మ తిట్టారు తిట్టారన్న వంకపెట్టి అంజీ భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. రాజా కూడా అలిగినట్టు నటించి తన భార్య సరోజను తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతారు. అంజీ సమస్య తీరిపోవడంతో నేరుగా తన బంగ్లాకే తీసుకుపోయి తానెవరో చెప్పేస్తాడు. కానీ భార్య బద్ధకస్తురాలు కావడంతో ఆమెను సరిచేసుకునేందుకు రాజా మాత్రం తమ తోటలోనే ఓ పనివాడిగా తోటలోని ఇంట్లో ఉంటాడు. కష్టపడి స్వతంత్రంగా జీవించడంలోని తృప్తి, దాన్న ఉన్న దాంట్లో సర్దుకోవడం వంటివి అనుభవంలోకి తెస్తాడు. మరోవైపు గుండమ్మ కొడుకు తల్లిని లెక్కించకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. గుండమ్మ కోడలు దొరపు బం బంధువు దుర్గమ్మ ఛాయాదేవి ఆ చుట్టరికం అడ్డుపెట్టుకుని గుండమ్మ ఇంట్లో చేరుతుంది. ఇల్లు దోచేస్తూ గుండమ్మ మీదే దొంగతనం నేరం వేసి ఆమె కొడుకు కోడలు ముందు దొంగన చేస్తుంది. గంటయ్య కొడుకు జైలు నుంచి విడుదలై వచ్చి దుర్గమ్మ దొంగ సొమ్ములో వాటా కోసం గుండమ్మ పైన ఆమె ఇంట్లోనే రౌడీయిజం చేస్తాడు. ఇంతలో అంజీ, లక్ష్మి వచ్చి స్వంత ఇంట్లోనే అనాథలా బ్రతుకుతున్న గుండమ్మని కాపాడి సమస్యగా తయారైన గంటయ్య కొడుకుని దుర్గమ్మని తరిమేస్తారు. రాజు గారెలు కావాలని రాజా గారెలు కావాలని మరో నాటకం ఆడగా అందుకు అవసరమైతే అవసరమైనంత జీతాన్ని యజమాని నుంచి తీసుకునేందుకు పంపుతారు. యజమానిగా తనను ఒకసారి తన కొడుకు చూసుకోవడానికి వచ్చిన రామభద్రయ్యే ఉండడం, అతను తనను తన భర్తను అవమానిస్తుంటే తక్షణం అక్కడ ఉండనని బయలుదేరుతుంది. ఇంతలో తన అక్క, ఆమె భర్త అంజి అక్కడ కారులో కనిపించి జరిగిందంతా చెప్తారు. తమ యజమాని రామభద్రయ్యే తమ మామయ్య అని తెలుస్తుంది. గుండమ్మ కూడా వారింటికి రావడం, అందులో అందరికి అందరిలో ఇల్లరికానికి విరుగుడుగా అల్లుడికి అల్లుడుని తీసుకువస్తానని అంజి చమత్కరించడంతో కథ ముగుస్తుంది. నటవర్గం నందమూరి, అక్కినేని సావిత్రి, అల్లు రామలింగయ్య, జమున, ఎస్వి రంగారావు, సూర్యకాంతం, ఛాయాదేవి, రమణారెడ్డి, హేమలత, హరనాథ్, ఎల్ విజయలక్ష్మి, ముక్కామల, ఋష్యాంద్రమణి, రాజనాల, బొడ్డపాటి. అభివృద్ధి. జానపద బ్రహ్మగా పేరొందిన విఠలాచార్య కన్నడంలో మనే తుంబిద హోణ్ణు పేరిట కుటుంబ కథా చిత్రాన్ని తెరకెక్కించారు. చిత్ర నిర్మాణానికి విఠలాచార్య నిర్మాత, వాహిని స్టూడియోస్ అధినేత బి నాగిరెడ్డి సహకారం పొందారు. ఆ కృతజ్ఞతతో నాగిరెడ్డి అడగగానే సినిమా హక్కుల్ని విఠలాచార్య ఆయనకి ఇచ్చేశారు. మనే తుంబిద హోణ్ణు సినిమాలో గుండమ్మ అనే గయ్యాళికి నోరు మెదపలేని భార్య ఉంటాడు. ఆమె తన సవతి కూతుర్ని ఓ పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆ విషయం తెలిసిన సవతి కూతురు మేనమామ గుండమ్మపై పగ పగపడతాడు. అతను గుండమ్మ సొంత కూతురికి నేరాలకు అలవాటు పడ్డ జైలు పక్షికి ఇచ్చి పెళ్లి జరిగేలా పథకం ప్రకారం చేయిస్తాడు. ఇలా సాగుతుంది ఆ సినిమా. అయితే ఇందులో గుండమ్మ కుటుంబ వ్యవహారాలు నాటకీయంగా సాగుతూ నాగిరెడ్డికి చాలా తమాషాగా అనిపించాయి. విజయ ప్రొడక్షన్స్ చరిత్రలోనే తొలి రీమేక్ చేయడానికి అందుకే సిద్ధపడ్డారు. చిత్రీకరణ. గుండమ్మ కథ సినిమాని విజయ నిర్మాతలకు చెందిన వాహిని స్టూడియోస్లో నిర్మించారు. సినిమాకు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మార్కస్ బార్ట్లే వ్యవహరించారు. చిత్రీకరణలో అవసరమైన సెట్లను కళా దర్శకులుగా వ్యవహరించిన గోఖలే, కళాధర్ వేశారు.
Makeup M Peethambaram, T P Bhaktavatsalam చేశారు. సినిమాలో ముఖ్య పాత్రలు చేసిన ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, ఎస్వి రంగారావు, సూర్యకాంతం తదితరులు పరిశ్రమలో చాలా బిజీ ఆర్టిస్టులు. వీళ్ళందరిపై ఒకేసారి షూటింగ్ చేయాలంటే వాళ్ళ డేట్స్ కలిసేవి కాదు. కాల్షీట్ సమస్య వల్ల అలాంటి సన్నివేశాల వరకు అలా కుదిరిన కొన్ని డేట్లలో తీసి మిగతా సినిమాను వేరే పద్ధతిలో తెరకెక్కించారు. ఏ షాట్ ఎవరెవరి కాంబినేషన్లో షాట్ తీయాలన్నా సమస్య లేకుండా బౌండ్ స్క్రిప్ట్ సిద్ధంగా పెట్టుకున్నారు. విజయ వారికి చెందిన వాహిని స్టూడియోలో గుండమ్మ ఇంటి సెట్ వేసి ఉంచారు. రోజు ఉదయం చక్రపాణి ఆఫీస్కు వచ్చేసి రామారావు, సావిత్రి, నాగేశ్వరరావు, ఎస్వీఆర్ మొదలైన నటులకు ఫోన్ చేసేవారు. ఫోన్లో ఆ రోజు వాళ్ళ షెడ్యూల్ ఏంటో కనుక్కొని ఒకవేళ ఎవరైనా ఈరోజు షూటింగ్కి వెళ్ళాలి అంటే సరేనని తర్వాత రెండు రోజులు సంగతి తెలుసుకొని ఫోన్ పెట్టేసేవారు. మరి ఎవరైనా ఆ రోజు ఖాళీగా ఉన్న ఉన్నారంటే పిలిపించి వాళ్ళని వచ్చిన వాళ్ళలో స్క్రిప్ట్ని బట్టి వాళ్ళ మధ్య కాంబినేషన్ సీన్లు చూసుకొని వాళ్ళతో షూటింగ్ చేసేవారు. సినిమాలో కోలో కోలో అన్న పాట ఎన్టీఆర్ సావిత్రి, ఏఎన్ఆర్ జమున జంటలు పక్కపక్కనే ఉండి పాడుకుంటున్నట్టు చూపించారు. కానీ నలుగురు ఒకేసారి కలిసి చేయనే లేదు. ఎవరికి ఎప్పుడు ఖాళీ ఉంటే వారితో అప్పుడు పాటను తీసేశారు. ఎడిటింగ్లో ఆ తేడాలు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. నిర్మాణాన అనంతర కార్యక్రమాలు. సినిమాకు డైరెక్టర్ ఆఫ్ ఆడియోగ్రఫీగా ఏ కృష్ణన్, సౌండ్ ఇంజనీర్గా వి శివరాం వ్యవహరించారు. గుండమ్మ కథను జి కళ్యాణ సుందరం ఎడిటింగ్ చేయగా ఆయనకు సహాయ సహాయకునిగా డిజి జయరాం వ్యవహరించారు. సినిమా రీల్ని విజయ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీస్లో ప్రాసెస్ చేశారు. సినిమాలో పలు సన్నివేశాల్లో పలు సన్నివేశాల్లో నటించిన నటులంతా లేకున్నా దొరికిన వారితో దొరికినట్టుగా తీసేశారు. దాంతో ఆ తేడా తెలియకుండా ఎడిటింగ్లో జాగ్రత్తలు తీసుకున్నారు. మరి ఇప్పుడు సంగీతం చూద్దాం. పాటలు. సినిమాకు ఘంటసాల సంగీత దర్శకత్వం వహించారు. అన్ని పాటలు పింగళి నాగేంద్రరావు రాశారు. పాటలకు నృత్య దర్శకత్వం పసుమర్తి కృష్ణమూర్తి వహించారు. ఘంటసాల, పి సుశీల, పి లీల పాటలు ఆలపించారు. ఇప్పుడు పాటలు చూద్దాం. పాట ఎంత హాయి ఈరేయి ఎంత మధుర మీరే మీ హాయి. రచయిత పింగళి నాగేంద్రరావు, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల.
పా తర్వాత పాట కోలో కోలో అన్న కోలో నా స్వామి కోమలిద్దరు మంచి జోడి. ఇది పింగళి నాగేంద్రరావు గారిచే రచించబడినది. సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల, సుశీల. తర్వాత ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. రచయిత పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల, పి సుశీల. తర్వాత తర్వాత పాట ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను కులుకులొలుకు చెలి చెంతనుండగా వే వేరే స్వర్గము ఏలను. పింగళి నాగేంద్రరావు గారు రచన, దర్ సంగీతం ఘంటసాల. తర్వాత పాట పాడినవారు ఘంటసాల. తర్వాత మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే తెలుపక తెలిపే అనురాగము నీ కనులనే కనుగొంటిలే. రచయిత శ్రీ పింగళి నాగేంద్ర నాగేంద్రరావు, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల. తర్వాత పాట లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం. ఈ పాట రచయిత పింగళి నాగేంద్రరావు గారు, గానం ఘంటసాల, సంగీత దర్శకత్వం ఘంటసాల. తర్వాత పాట వేషము మార్చెను భాషను మార్చెను మోసము నేర్చెను మోసము నేర్చెను అసలు తానే మారెను. రచయిత పింగళి నాగేంద్రరావు, గానం ఘంటసాల, పి లీల, సంగీత దర్శకత్వం ఘంటసాల. తర్వాత పాట సన్నగా వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. ఇది పింగళి నాగేంద్రరావు గారు రచించిన పాట.
మరి ఈ పాటను పాడినవారు గానం పి సుశీల గారు, సంగీత దర్శకత్వం వహించిన వారు ఘంటసాల గారు. ఇంకా ఈ చివరి పాట అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణ అందాలు, రుసరుసలాడే చూపులతోనే ముసిముసి నవ్వుల చందాలు. ర ఈ పాట రచన పింగళి నాగేంద్రరావు గారు, సంగీత దర్శకత్వం ఘంటసాల, పాడినవారు పి సుశీల. నటి జమున మరణం. ఎనభై తొమ్మిది ఏళ్ల జమున వృద్ధాప్య సంబంధిత వ్యాధులతో బాధపడుతూ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున హైదరాబాద్లోని స్వగృహంలో తుది శ్వాస విడిచారు. Thank you friends. మరి ఇంతవరకు మనము నటి ప్రముఖ నటి జమున గారి జీవిత చరిత్రను విన్నాము. మరి ఇదే విధంగా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలు మీరు వినాలంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.